రేపు బుధవారం రోజున మర్చిపోకుండా చక్కగా గుర్తుపెట్టుకొని ఏడు దాటిన తర్వాత ఒక్క గ్లాసు నీటితో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలు పోతాయి, మీరు కుబేరులు అవుతారు, మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది జరుగుతుంది, మీ దరిద్ర బాధలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే నీళ్లతో ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఇలా చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. నీళ్లు చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ కాబట్టి నీటితో మనం ఏ పరిహారము చేసినా మనకు సిద్ధిస్తుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా వరకు కూడండి మనకు ఉండే కష్టాలను తొలగించుకోవటానికి, ఆ కష్టాల నుంచి మనం బయటపడటానికి, అలాగే కాకుండా అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మనం బయటపడటానికి the best పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో బుధవారం తిథి రోజున ఏడు గంటలు దాటిన తర్వాత చెయ్యాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల కష్టాల నుంచి, సమస్యల నుంచి మీరు బయటపడటానికి చక్కటి అంటే పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని తప్పకుండా ఆచరించండి. ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, అలాగే కాకుండా ఎలాంటి మనకు ఫలితాలతో మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఈ నీటి పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక నీళ్లతో మనం పరిహారం చేస్తాం కదా, నీళ్లు చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే పంచభూతాల్లో నీళ్లను కూడా ఒకటిగా చెప్పబడతాయి, నీళ్లు నారాయణుడుగా చెప్పబడతాయి. నీళ్లు చాలా శక్తివంతమైనవి కాబట్టి నీళ్లతో మనం ఏ పరిహారము చేసినా, ఏ విధి విధానము కనుక మనం ఆచరించినా సరే తప్పకుండా ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. మనం గాజు గ్లాసులో నీటిని తీసుకుని పరిహారము చేస్తే ఖచ్చితంగా అది సిద్ధించటం ఖాయం, ఇక తిరుగుండదు అని మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నీటితో పరిహారము చేస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ మన ఫలితాన్ని చూడగలుగుతాము. ఏ పరిహారం సిద్ధించినా సిద్ధించకపోయినా ఈ నీళ్ళ పరిహారం అయితే తప్పకుండా సిద్ధిస్తుందని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారన్నమాట. కాబట్టి ఆచరించండి. మనకేంటంటే మానవులకండి ప్రతి మానవుడికి కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. కొంతమందికి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది, కొంతమందికి తక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. దిష్టి తగిలినప్పుడు తలనొప్పి లేవటం, కడుపు నొప్పి లేవటం, బాగా కాళ్ళు చేతులు గుంజటం, చేత కాకపోవటం, వాంతులు అవ్వటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. విరోచనాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నరుడి కన్ను మానవ శరీరంపై అంటే పడినప్పుడు అది దిష్టి రూపంగా మారి మనకు ఎఫెక్ట్ అనేది చేస్తూ ఉంటుందన్నమాట. అలాంటి దిష్టి దోషము నుంచి మనం బయటపడటానికి, దిష్టిని తిప్పి కొట్టడానికి, దిష్టి అనేది తగలకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. దిష్టితో మనకేంటంటేనండి చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది జరుగుతూ ఉంటుంది కదా. ఆ ఇబ్బంది నుంచి మీరు బయటికి రావడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక మీకు దిష్టి తాకింది, ఎవరైనా ముందు తిన్నా మనకు కొంతమందికి దిష్టి తగులుతుంది, కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా దిష్టి తగులుతుంది, కొంతమంది కొంచెం బాగా రెడీ అయినా సరే దిష్టి తగులుతూనే ఉంటుందన్నమాట. పాత బట్టలు వేసుకుని జడ వేసుకుని మనం చక్కగా ఏంటంటే మొహం కడుక్కొని చక్కగా అంటే బొట్టు పెట్టుకున్నా కొంతమందికి ఏంటంటే తొందరగా దిష్టి తగులుతుంది. ఎందుకంటే వారి శరీరం అనేది వీక్గా ఉంటుంది కాబట్టి వారికి తొందరగా దిష్టి తగలటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు దిష్టి నుంచి బయటపడాలంటే ఈ పనిని చెయ్యండి. ఏం చేయండి అంటే కనుకనండి, బుధవారం తిథి రోజున ఏడు గంటలు దాటిన తర్వాత గాజు గ్లాసులో నీళ్లను తీసుకోండి. దీనికంటూ నియమం నిష్ఠ అంటూ ఏమీ లేదు, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. ఇలా నీళ్లను తీసేసుకున్న తర్వాత మన ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, గల్లులుప్పు, రాళ్ళుప్పు, రాక్ సాల్ట్ అంటాం, అది తీసుకోండి. కొంచెమే ఒక స్పూను టీ స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. అది తీసుకొని ఆ నీళ్ళల్లో వేయండి. వేసిన తర్వాత ఆ గాజు గ్లాసులో నీళ్ళని తీసుకొని చక్కగా ఏంటంటే తల చుట్టూదా మనము మూడు లేదా ఐదు లేదా తొమ్మిది సార్లు, అది ఏంటంటే మన దిష్టిని బట్టి, అంటే మీకు ఎక్కువగా దిష్టి తాకి ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంటే తొమ్మిది సార్లు తిప్పండి తల చుట్టూదా. లేదండి కొంచెమే తగిలింది కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకునేవారు ఐదు సార్లు తల చుట్టూగా తిప్పేసి ఆ నీటిని ఏంటంటే మన ఇంట్లో సింక్ ఉంటుంది కదా, సింకులో పోసేసి ఆ గ్లాస్ని కడిగేసి అక్కడే ఇంకా కొన్ని నీళ్లను ఆ సింకులో పోసేస్తే అది కొట్టుకుపోతుంది అనమాట మొత్తం మురికిలో. అలా కొట్టుకుపోవటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఏంటంటేనండి కాళ్ళు చేతులను కడిగేసుకోండి. ఇలా ఇది వెంటనే ఇది చేసిన అంటే నిమిషంలోనే అండి మీరు ఫలితాన్ని చూస్తారు. ఎందుకంటే బాడీ కొంచెం మనకు అనుకూలించినట్టు, కొంచెం బాగున్నట్టు, కొంచెం ఇబ్బంది తొలగిపోయినట్టు అనిపిస్తుంది. కానీ మనం ఒక నిద్రపోయి లేస్తే ఖచ్చితంగా మన మార్పునైతే గమనించుకోగలుగుతామని పురాణాలు చెబుతున్నాయి. కావున ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. బుధవారం తిథి రోజునే చెయ్యాలా అండి? బుధవారం చేస్తే ఫలితం వస్తుందంటే గుర్తుపెట్టుకోండి, దిష్టి అనేది బుధవారము అని ఏముండదు. కాకపోతే ఏంటంటే బుధవారం ఎక్కువగా దిష్టి తగిలిన వాడు ఎక్కువగా పదే పదే దిష్టి తాకుతుంది, దిష్టితో చాలా ఇబ్బంది పడుతున్నామని అనుకునేవారు బుధవారం అయితే ఖచ్చితంగా చేయండి. కానీ మిగతా వారాల్లో ఇలా మీరు చేసుకున్నా మీకు ఫలితం అయితే వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా నీళ్లు దిష్టిని లాగేసుకుంటాయి, మంచిని తెచ్చిపెట్టి చెడుని తీసేసుకుంటాయి. ఎందుకంటే నీళ్ళల్లో పంచభూతాలతో సమానమైనవి నీళ్లు. అంటే నీళ్లు పంచభూతాలకు ఒకటిగా చెప్పబడతాయి. నీళ్లకు లాగేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆకర్షణ శక్తితో పాటు లాగేసుకుంటాయి, తొందరగా నీళ్లు తీసేసుకుంటాయి అన్నమాట చెడుని. అలా తీసేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక చెడు అనేది మ్యాక్సిమం వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందండి. మీరు నార్మల్గా అండి మన పిల్లలు, మన ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువగా ఏడిపిస్తూ ఉంటారు. చిన్నపిల్లలు అంటే సంవత్సరం పిల్లలు, ఐదు నెలల పిల్లలు ఇలా ఏడిపిస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, అన్నం తినరు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. పిల్లల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళి ఇంటికి తీసుకొస్తే మననైతే నరకం చూయిస్తూ ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, అస్సలు ఏడుపు ఆపరు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆ పిల్లల్ని ఇంట్లో నుంచి బయట నార్మల్గా అయితే మనకు బాల్కనీస్ ఇలా ఉంటాయి కదా, అక్కడికి తీసుకొచ్చి మనకు నార్మల్గా అండి ఒక చెంబు కానీ ఒక జగ్గు కానీ ఏదైనా పర్వాలేదు తీసుకోండి. అందులో నిండుగా నీళ్ళని తీసుకొని తల చుట్టూతా మూడు సార్లు తిప్పి ఆ నీటిని తొక్కే ప్రదేశంలో కా అంటే తొక్కని ప్రదేశంలో గోడకు పోసేయండి. ఆ నీళ్ళు విత్ ఇన్ సెకండ్స్లో పిల్లల ఏడుపు ఆగిపోతుంది, వారు చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లలపై కూడా చెడు దిష్టి అంటే పడ్డప్పుడు ఆ దిష్టి వల్ల పిల్లలు మనని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. ఇలా దిష్టికి అయితే the best నీళ్ళ పరిహారం అని చెప్పొచ్చండి. కావాలంటే మీరు చేసుకోండి, మీకు ఫలితం ఖచ్చితంగా వస్తుంది. చాలామందికి కూడా ఏంటంటే ఇది అంటే సిద్ధించిన పరిహారం అనమాట. ఈ నీళ్ళల్లో ఏంటంటే కొంతమంది ఆవాలు వేసుకొని చేసుకుంటారు, కొంతమంది ఉప్పుని వేసి చేస్తారు, కొంతమంది పసుపుని వేస్తారు, కొంతమంది కుంకుమను వేస్తారు. కానీ మనం ఉప్పుని వేసుకుంటే మనకు రెట్టింపు ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఉప్పుని వేసేసుకొని ఖచ్చితంగా నీళ్ళ పరిహారం అనేది అంటే నీళ్ళతో దిష్టి తీసేయండి. కానీ ఏంటంటే ఆ దిష్టిని తీసేసిన వెంటనే ఆ నీటిని పడేయాలి. చాలామంది చేసే తప్పు ఏంటంటే కనుక ఇంకా మాకు పోసే వీలు లేదు కదా, మేము బయటికి వెళ్ళినప్పుడు పోసుకోవచ్చని దాన్ని ఒక దగ్గర పెడతారు. అలా పెట్టకండి. ఆ నీళ్లు దిష్టిని ఎలాగైతే తీసేసుకుంటాయి అలాగే మళ్ళీ రిటర్న్ ఇస్తాయన్నమాట. కాబట్టి అలా పెట్టకుండా వాటిని తీసుకెళ్ళి చక్కగా పడేయండి. అలా పడేయటం వల్ల, అలా పారబోయటం వల్ల మనకు మంచి ఫలితం అయితే వస్తుందని పురాణం చెబుతుంది. కాబట్టి ఇలా దిష్టిపరంగా ఈ నీళ్లు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. పుట్టిన మూడు నెలల పిల్లల నుండి నలభై యాభై అరవై ఏండ్ల వరకు కూడా ఈ పరిహారం చేయవచ్చని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక రెండో పరిహారం అండి, మన ఇంటిపై నరకన్ను ఉంటుంది. ఇంట్లో నరకన్ను ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే కనుక విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు ఇబ్బంది పెడతారు, ఇంట్లో పిల్లలు ఏడవటం, గొడవలు జరగటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఇంట్లో చాలా వరకు కూడా నెగిటివ్గా ఉండటం, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితులు మనం పడిపోతాము. నరకన్ను ఉన్నప్పుడు మనకి ఇలా జరుగుతుంది. నర దిష్టి తగిలినప్పుడు హాస్పిటల్ పాలైపోతూ ఉంటాం. ఇంకా ఇంటి పరంగా అసలు కలిసి రాదు, ఏందిరా అసలు మన జీవితం ఏంది, ఏమైపోతుంది మనకే అర్థం కాక మనము నానా కష్టాలు పడుతూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఈ నరదిష్టి తగులు అంటే తగ్గుతుంది, నరదిష్టి నుంచి మేము అంటే బయటపడగలుగుతాము, చెడు కన్ను కానీ, నరదిష్టి కానీ, నరఘోష కానీ, ఇలా దిష్టి దోషాలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటేనండి మనకు పెద్ద కష్టాలను తెచ్చిపెడతాయన్నమాట. ఆ కష్టాలను తిప్పికొట్టడానికి, కష్టాల నుంచి మనం బయటపడటానికి మనకు అనేక రకాల అంటే పరిహారాలు ఉన్నాయి. అందులో the best పరిహారం ఈ నీళ్ళ పరిహారం అని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటేనండి, దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, కానీ బుధవారం తిథిలో ఒక్క పూట ఇలా చేయండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏం చేయండి అంటే కనుకనండి, మీ ఇంట్లో మీరు పడుకునేటప్పుడు రాత్రి సమయాలలో చేసుకోండి. అంటే రాత్రికి మనం తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నీళ్ళు అంటే గాజు గ్లాసునే మనం వాడాలండి. గాజు గ్లాసుకు కూడా ఏముంటుందంటే కనుక కొంచెం చెడుని తీసేసుకునే అంత శక్తి గాజు గ్లాసుకు ఉంటుంది. కాబట్టి మనం గాజు గ్లాసుతో పరిహారం కనుక చేసినట్టయితే మనకి ఇంకా రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. కావున గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. ఏ నీళ్లు తీసుకోవాలని చాలామందికి సందేహం రావచ్చు. మన బిందెలో నీళ్ళని తీసుకుంటే చాలా మంచిది. లేదంటే మనకు నల్లాలు వస్తే అప్పటికప్పుడు అక్కడి నుంచి పట్టుకున్న సరిపోతుందన్నమాట. ఇలా మీ ఇంట్లో నుంచి నీటిని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసేసి మీరు రాత్రికి ఇక పడుకుంటున్నాం, ఇక మేము లైట్లన్నీ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఈ నీళ్ళని మీ ఇంట్లో ఒక మూలన పెట్టుకోండి. మూలన మాత్రమే పెట్టండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి. మీకు మీరే ఎవరికి తెలియకుండా చక్కగా మీలోనే దాచుకుని ఒక మూలన ఈ నీళ్ళని పెట్టండి. అలా పెట్టేసి పడుకోండి. అందులో మనం ఉప్పు వేస్తాం కదా, ఒకటి గమనించుకోండి.
ఆ ఉప్పు కరిగే లోపే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయన్నమాట. మీ ఇంటిపై ఉండే నరకన్ను కానీ, నరదిష్టి కానీ, చెడు దిష్టి కానీ, చెడు అంటే ఏవైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ప్రతికూల శక్తులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, ఇలా నకారాత్మక శక్తులు కానీ, మనకు తెలియకుండా మన ఇంట్లో కొన్ని అంటే ప్రతికూల శక్తులు ఉంటూ ఉంటాయి. అవి ఎవ్వరికీ కూడా కంటికి కనిపించవు, కానీ అవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అండి. మీరేం చేయండి అంటే ఇలా చేసేసి చక్కగా ఆ నీళ్ళని ఇంట్లో పెట్టండి. అంటే నీళ్ళని తీసుకోండి, మరీ కింద ఒలిగేలాగా కింద పడిపోయేలాగా కాకుండా కొంచెం తక్కువ తీసుకున్న పర్వాలేదు, కానీ గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని వేసేసి ఆ నీళ్ళని మీరు చక్కగా ఏంటంటే మీ ఇంట్లో హాల్లో కానీ ఒక మూలలో కానీ, అంటే నార్మల్గా అయితే ఇంటికి అంటే ప్రధానం అయినది అందరూ కూర్చునేది అందరూ మాట్లాడుకునేది బెడ్రూమ్స్ కాకుండా హాలే కాబట్టి హాల్లో ఈ నీళ్ళ అంటే నీళ్లను ఒక మూలన పెట్టుకోండి. పెట్టేసుకుని చక్కగా నిద్రించండి. నిద్రించిన తర్వాత ఉదయం లేవండి. గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో అధికంగా చెడు ప్రభావం ఉన్నట్టయితే, అధికంగా నరకన్ను నరదిష్టి ఉన్నట్టయితే మీ మీద ఆ నీళ్లు కలర్ కొంచెం లైట్గా చేంజ్ అవుతుందండి. ఎక్కువగా చేంజ్ కాదు, మనం గుర్తుపట్టలేం, కానీ నీళ్ళు అయితే కొంచెం లైట్గా అంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుందన్నమాట. అలా కనుక ఒకవేళ చేంజ్ అయిపోతే మీ ఇంట్లో మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా నరకన్నుంది, మీకు ఎక్కువగా నరదిస్తుంది, అందుకే ఇలా జరుగుతుందని మనం అప్పుడు అంచనా వేసుకోవాలి. ఇక తర్వాత ఆ ఉప్పు మొత్తం కరిగిపోయింది, అసలు ఉప్పు కరిగిపోయింది కానీ నీళ్ళు ఏందో ఇలా ఉన్నాయి అనుకుంటాం కదా, అంటే కొంచెం వేరే వెరైటీగా ఉండటం, నీళ్ళు కొంచెం మారిపోవటం ఇలా జరిగితే మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో అంటే చెడు అనేది మొత్తం వెళ్ళిపోయింది అనేది మీరు ఇక భావించుకోండి. అలా ఇంకా అనుకొని ఆ నీటిని తీసుకెళ్ళి చక్కగా ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కదండి. కాబట్టి ఇతరులకు అంటే ఇతరులు తొక్కని ప్రదేశం అంటే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పోయకండి. చిన్నపిల్లలు కూడా తిరుగుతూ ఉంటారు కాబట్టి మన వల్ల ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు. మనం వేరే వాళ్ళ వల్ల ఇబ్బంది పడొచ్చా అండి అంటే కనుక మనని వారు ఇబ్బంది పెట్టారని మనం ఒకరిని ఇబ్బంది పెట్టడం చాలా తప్పు. కాబట్టి ఏంటంటే ఆ నీళ్లను ఒక దగ్గర పోయండి, కానీ గుర్తుపెట్టుకోండి, తీసుకెళ్ళి అంటే ఈ యొక్క పువ్వులు మనం పెంచుకుంటాం కదా, పూల మొక్కల దగ్గర కానీ తులసి మొక్క దగ్గర కానీ నీటిని పొయ్యకూడదనమాట. ఆ నీళ్లు దిష్టిని తీసేసుకుంటాయి కాబట్టి ఆ నీళ్లు పోయగానే ఏంటంటే ఆ మొక్కలు మరణిస్తాయండి. అలా చేస్తే ఆ పాపం మనకే తగులుతుందనమాట. కాబట్టి బజార్లో మనకైతే నార్మల్గా కాలువలు ఉంటాయి, మోరీలు అంటాం మనం, కాలువలు ఉంటాయి, అలాంటివి ఉన్న దగ్గర పోసేస్తే సరిపోతుందనమాట. అలా ఒకవేళ లేకపోతే ఒక గోడకు ఒక మూలన ఒక పక్కకు పోసేయండి. అలా పోసేసిన ఫలితం వస్తుంది. కానీ తిరిగి మీ ఇంట్లో సింకులో పోసుకోవటం ఇలాంటివి చెయ్యకండి. అలా చేస్తే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు, ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పరిహారం చేసుకొని ఫలితం పొందండి. తిరుగులేని రాజయోగం కూడా కలిగి మంచి శుభ ఫలితం వస్తుంది. రాత్రికి రాత్రే మీరు చేసే రెండు పరిహారాలు కూడా సిద్ధించి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయని శాస్త్రం చెబుతుంది. ఇక మీ ఇంట్లోకి ధనాకర్షణ రుణాకర్షణ శక్తి కూడా పెరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.